వైసీపీ ఏడో లిస్టు ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాలను ఉలిక్కిపడేలా చేసింది. రెండు నియోజకవర్గాల్లో ఇద్దరు ముఖ్యులను పక్కన పెట్టడమే కాకుండా అనూహ్యంగా కొత్త వారికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం హాట్ టాపిక్ గా మారింది. కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డికి సీటు దక్కదనే ప్రచారం ఎప్పటినుంచో ఉన్నా పరుచూరు వద్దనుకున్న ఆమంచికి ఎలాంటి ప్రత్యామ్నాయం చూపకపోవడమే చర్చకు తావిస్తోంది.
కేవలం రెండు పేర్లతో విడుదలైన వైసీపీ ఏడో లిస్ట్ అధికార వైసీపీలో విస్తృత చర్చకు దారితీస్తోంది. ఒక దెబ్బకు రెండు పిట్టలన్నట్లు ఒక్క జాబితాలో ఇద్దరు నేతలు, మూడు నియోజకవర్గాల సమస్యను సెటిల్ చేసింది వైసీపీ. అయితే ఈ మార్పులు ఆయా నియోజకవర్గాల్లో ఎలాంటి ఎఫెక్ట్ చూపుతుందనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సీటు దక్కని ఇద్దరు కూడా ప్రముఖులే కావడంతో రాజకీయంగా వారు ఎలాంటి స్టెప్ తీసుకుంటారనే ఉత్కంఠ రేపుతోంది. చడీ చప్పుడు లేకుండా వైసీపీ విడుదల చేసిన ఏడో జాబితాలో పర్చూరు ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్, కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి సీట్లు కోల్పోయారు. ఇందులో మహీధర్ రెడ్డికి ఈసారి ఛాన్స్ లేనట్లే అని తొలి నుంచి ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన స్థానంలో ఎవరు వస్తారనేదే ఇన్నాళ్లు సస్పెన్స్. ఇప్పుడు ఆ ఉత్కంఠ తొలగిపోయింది. మహీధర్ రెడ్డి స్థానంలో నెల్లూరు జిల్లాకు చెందిన విద్యా సంస్థల అధినేత, బీసీ సామాజిక వర్గానికి చెందిన అరవింద్ యాదవ్ను తెరపైకి తేవడం సంచలనం సృష్టిస్తోంది. ఇప్పటి వరకు నియోజకవర్గానికి పరిచయం లేని అరవింద్ను కేవలం బీసీ, అందున యాదవ సామాజిక వర్గం కోణంలో సీటు కేటాయించడం వెనుక ప్రత్యేక వ్యూహం దాగుందని అంటున్నారు పరిశీలకులు. అంతేకాకుండా కొత్త ఇన్ఛార్జిని ప్రకటించే సమయంలో ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి, అరవింద్ కలిసి ఉన్న ఫోటో బయట పెట్టడం కూడా వ్యూహమే అంటున్నారు. అరవింద్ వైసీపీలో చేరినప్పుడు తనను పిలిచారు అని, తీరా తనకు తెలియకుండా తన నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మహీధర్ రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కందుకూరు నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్న మహీధర్ రెడ్డి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు సడన్ గా తప్పుకోమని పార్టీ ఆదేశించడంతో ఆయన భవిష్యత్పై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో పటిష్టమైన ఓట్ బ్యాంకు ఉన్న మహీధర్ రెడ్డి పార్టీ ఆదేశాల ప్రకారం నడుచుకుంటారా లేక ప్రత్యామ్నాయం చూసుకుంటారా అనేది ఆసక్తి రేపుతోంది. తనకు సీటు దక్కదనే ప్రచారం మొదలైనప్పటి నుంచి రామాయపట్నం పోర్టు నిర్వాసితులతో కలిసి ఆందోళన బాటపట్టిన మహీధర్ రెడ్డి పరోక్షంగా ధిక్కార స్వరం వినిపిస్తున్నట్లే అని అంటున్నారు. ఇదే విధంగా పర్చూరులో మార్పు కూడా విస్తృత చర్చకు దారితీసింది. వాస్తవానికి పర్చూరులో ఇన్ఛార్జిగా ఉన్న చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ తొలి నుంచి ఆ బాధ్యతలపై విముఖంగానే ఉన్నారు. తన సొంత నియోజకవర్గం చీరాల మళ్లీ కేటాయించాలని ఎప్పటినుంచో కోరుతున్నారు. పర్చూరులో టీడీపీ ఆ పార్టీకి అనుకూలంగా కమ్మ సామాజిక వర్గం బలంగా ఉండడంతో అక్కడ గెలుపు అంత ఈజీ కాదని గ్రహించిన ఆమంచి ఎప్పట్నుంచో సీటు మారేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే చీరాలలో సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం బలరాం కారణంగా కృష్ణమోహన్ ఆశలు ఫలించలేదు. పేరుకు పరుచూరు ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఆయన మనసంతా చీరాల చుట్టూనే తిరుగుతూ ఉండడంతో కొత్త వారికి బాధ్యతలు అప్పగించింది వైసీపీ. అయితే అనూహ్యంగా ఎవరూ ఊహించని విధంగా అమెరికాలో ఉన్న టీడీపీ మాజీ నేత ఎడం బాలాజీని పరుచూరు ఇన్ఛార్జిగా నియమించడం క్యాడర్ను ఆశ్చర్యానికి గురిచేసింది. రెండు వేల పద్నాలుగులో చీరాల వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎడం బాలాజీ ఆ ఎన్నికల్లో ఓటమితో టీడీపీలో చేరారు. గత ఎన్నికల్లో టీడీపీ టికెట్ దక్కకపోవడంతో వ్యాపార రీత్యా అమెరికా వెళ్లిపోయారు. ప్రస్తుతం స్థానిక రాజకీయాలకు దూరంగా ఉన్న బాలాజీని గుర్తు చేసుకుని మరీ పిలిపించి ఇన్ఛార్జి సీటు కట్టబెట్టారు సీఎం జగన్. పరుచూరులో కమ్మ సామాజిక వర్గం తర్వాత కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. కాపులతో పాటు ఎస్సీ ఎస్టీల ఓట్లు తమ పార్టీకి పడతాయనే ఆలోచనతో ఎడం బాలాజీని రంగంలోకి దింపారు సీఎం జగన్. ఈ రెండు మార్పులతో ప్రకాశం రాజకీయంపై హాట్ హాట్ డిబేట్ జరుగుతోంది. కందుకూరులో సీనియర్ నేతను తప్పించడం, పరుచూరు నుంచి ఆమంచికి విముక్తి కల్పించి ఇంకా ఎక్కడా సీటు కేటాయించకపోవడంతో చీరాల రాజకీయం గరంగరంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. చీరాల నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆమంచి గత ఎన్నికల్లో ఓడిపోయారు. తనకు బలమైన వర్గం ఉన్న చీరాల నుంచే మళ్లీ గెలవాలని బలంగా కోరుకుంటున్న కృష్ణమోహన్ పరుచూరు ఇన్ఛార్జిగా ఉన్న చీరాల రాజకీయాల్లో తలదూర్చేవారు. దీంతో అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం వర్గీయులతో పలుమార్లు వివాదాలు జరిగాయి. కొన్నాళ్లుగా ఈ తగాదాలు పెద్దగా లేకపోయినా ఇప్పుడు ఆమంచి ఖాళీ అవడంతో చీరాలలో మళ్లీ గ్రూప్ ఫైట్ తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు ఆమంచి సోదరుడు స్వాములు ఇక్కడి నుంచి జనసేన తరపున పోటీ చేయనున్నారనే ప్రచారం కూడా హీట్ పుట్టిస్తోంది. స్వాములు పోటీ చేస్తే ఆమంచి కృష్ణమోహన్ ఎలాంటి వైఖరి తీసుకుంటారు? ఆయన వైసీపీలో కొనసాగుతారా లేక సోదరుడికి బాసటగా నిలుస్తారా అనేది తేలాల్సి ఉంది. మొత్తానికి రెండు మార్పులు ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయంటున్నారు పరిశీలకులు.